నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు జామకాయ జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దోరగా ఉన్న 3 జామకాయలు తీసుకున్నానండి నేను. ఎర్ర జామకాయలు అండి ఇవి, తెల్ల జామకాయలు కూడా చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ముగ్గిన జామకాయలైనా బాగుంటుందండి. ఎక్కువ జామపళ్ళు ఉన్నప్పుడు ఇలా జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు తినరు కదండి, కొంచెం దోరగా ఉన్న అది జ్యూస్ చేసుకోవచ్చండి. ఇలా తేనె వేసుకుంటున్నానండి నేను, 3 స్పూన్లు వేసుకున్నాను. 4 ఖర్జూరం వేసుకున్నా బాగుంటుందండి. పంచదార కూడా వేసుకోవచ్చండి. కాసి చల్లార్చిన పాలు ఒక పావు లీటర్ పోసుకున్నానండి. పాలు లేకపోతే వాటర్ అయినా పోసుకోవచ్చండి. చిటికెడు బ్లాక్ సాల్ట్ వేసుకున్నానండి. బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక 4 పుదీనా ఆకులు వేసుకోవచ్చండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ రెండు లేకపోయినా చేసుకోవచ్చండి, జ్యూసు బాగుంటుందండి. మెత్తగా జ్యూస్ కింద చేసుకోవాలండి. ఇది మిక్సీకి పెట్టుకుని ఒకసారి ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత జ్యూసు వడకట్టుకోవాలండి. గింజలు ఉంటాయి కదండి జామకాయలో, ఇలా వడకట్టేసుకోవాలండి. సమ్మర్ కదండి, కావాలంటే 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుందండి. లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చండి. తర్వాత గ్లాసులో పోసుకుని 4 పుదీనా ఆకులు వేసుకుని తాగుతామేనండి. ఇంతేనండి, జామకాయ జ్యూసు సులువుగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.